మళ్ళు ఏమో చేస్తున్నారు ఏం చేస్తున్నారు మీరు ఏమికుతున్నారు స్నేహం అంటే నవ్వుల్లో ఉంటుందా బాధలో నువ్వు అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంతండి అది मल्लेश्वरी में मधुरआसलमंजरी में मंत्राक्षरि में सरप्राइज गिवर रिलेटेड छ नमू जो सरप्राइज गिफ्ट एवर्गु पटावी आपा सरप्राइज गिफ्ट था, था। సర్ప్రైజు సైజు గిఫ్ట్ నుంచి కూడా తరపు నుంచి కూడా నేను బాబుకి గిఫ్ట్ తీసుకున్నా మెనీ మోర్ హ్యాపీ హ్యాపీ డే బాబు

Kma, Game on okay, monok, okay, game on a game on Kano Kno Kno And don't forget to subscribe my channel. Welcome back to my channel, Tonum Donkeys. ఎందుకు ఎందుకంటే ఫస్ట్ ఎక్కడికి వచ్చినాం స్టేషనరీ ఎందుకు వచ్చినాం ఎందుకంటే వస్తుంది కాబట్టి గ్రీటింగ్ అందరు గ్రీటింగ్లు కొనిస్తారు గిఫ్ట్లు కొనిస్తారు అదైతే మనం మన చేతులతో చేద్దాంలే అని అంటే కొన్ని కొంటున్నాము ఇప్పుడు గ్రీటింగ్ చేద్దాం అని ఒక ఐడియా వచ్చింది ఇన్స్టాగ్రామ్ లో యూస్ కదా అక్క చెప్తుంది నాకు ఐడియా అయితే పోయి ఇప్పుడు స్టేషన్కి ఎత్తి చేసినాము మేమేం కావాలో గ్రీటింగ్ కార్డ్ చేయడానికి అవన్నీ కొనుక్కొని పోయి గ్రీటింగ్ కార్డ్ చేసిన స్టార్ట్ చేస్తాం కదా పద పద ఆమె పెట్రోలు ఆమె బండి ఆమె ఎనర్జీ వేస్ట్ మా అక్క వాళ్ళు లేరు పుట్టవాడినే ఎంచుకొని తిరుగుతున్నాం కనుక టైం పాస్ అవుతుంది బంగారు ఒక పది షాపులు తిరిగితే అప్పుడు దొరికింది

रेड चार्ट ब्लैक चार्ट यू मे बी हैव स्टिकर्स वाले बेंट से गम गम स्केचेस इको स्केचेस रेव मतलब एंड दिस म्यूजिकल ब्रीथिंग का साइड द पैनिंग वो पद्धति वो विजन చేత కట్ చేసి ఇలా మొత్తం ఇట్లా ఫొటోస్ మొత్తం ఏమేమి ఏంటిది విషెస్ అవన్నీ రాసి ఇప్పుడు కొంచెం డెకరేషన్ వస్తు చేస్తామన్నమాట ఇప్పుడైతే మొత్తం లాగ్ అవుతుంది కాబట్టి జస్ట్ కట్ చేసి చూపిస్తాం ఇప్పుడైతే కట్ చేసేసినాము స్పెయిర్లో ఇప్పుడు అంటే పెడుతుంది ఫస్ట్ బ్యాక్ సైడ్ పెట్టేస్తాం దీనికి ఎట్టు బాగుంది అయితే బాగుంది లైఫ్ అయితే బాగుంది వీళ్ళు లైన్ బౌండల్ ఫోది చెన్నా సరేనా దమ్ము అతుక్కో నువ్వు గుడ్ బాయ్ కదూ అతుక్కో అంత ముద్దు ముద్దుగా మరి అంత ముద్దు ముద్దుగా क्यूटగా పిల్లడని ట్రై చేయగా నేను అందరికి మంచిగా మెల్ల యాప్తా ఫస్ట్ కొంతమంది ఇనరు చూడు నాకు కోపంది పెసలు అలా కేర్ చేయాలి అదే చేస్తా ఆ

रेस्पेक्ट इन चाल मेगा जो चयी खराब मिल चूस इंत प्रेम तो ची खराब नहीं खराब రాత్రి అయినా కానీ ఎంత ప్రేమతో నా కోసం వచ్చింది ఏం చేస్తున్నావు నువ్వు ఇదో ఇదైతే అయిపోయింది చార్ట్ మేము ఏం చేస్తామంటే ఇట్లా ఫోన్ చేస్తాము ఇక్కడ ఇబ్బంది అట్లు ముబ్బంది ఇట్లా వస్తుంది

నువ్వు రెండు వందలు ఇవ్వండి ఆ రెండు వందలతో అయిపోతుంది మనకి ఎంత మంచిగా చేద్దాం అనుకున్నా లైట్ పెడదాం అనుకున్నా నీకు అప్పుడు ఇంకెబ్బరు తెలియదు నాకు

ఉన్న ఇంకా మళ్ళీ ఏమో చేస్తున్నారు ఏం చేస్తున్నారు మీరు ఏమి తోతున్నారు స్నేహం అంటే నవ్వుల్లోనే లేవు ఉంటుందా బాధలో నువ్వు ఉంటేనే దోస్తులు రాసేసా చూడండి ఇంత పెద్ద వస్తాయా మళ్ళీ కడుగు ఎట్లా చేసుకుంటారు తల్లిదండ్రులు ఏం చెయ్యాలి అర్థమైతే అవును నిజవా ఇవి టోర్నమెంట్ బొబ్బు కోసం సెలెక్ట్ సెలెక్ట్ చేస్తున్నారు

ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంతండి అది White and black ke blue set out.

సెలెక్షన్ అయిపోయింది వెళ్ళిపోతున్నారు ఇదేం ఏం షాపింగో బ్రెస్ చేయండి అందరు ఎంత మంచిగా పెట్టు పెట్టు

జనం రాదే మా నుంచి మా అందరం బాగున్న ఓకే మేము అందరం ఇస్తున్నాము సోనం ఒకటి కాదు మేము కూడా ఇస్తున్నాం పై ఉంటాయి అది మళ్ళీ బాబుకి మేము సెలెక్ట్ చేసినవి నచ్చుతాయో నచ్చవా అని మాకు మళ్ళీ హెల్ప్ చేసింది ఆయన కదా సర్ప్రైజ్ దలేదు మలేయాన్న టేస్ట్ దలేదు కాబట్టి మమ్మల్ని హెల్ప్ చేసుకున్నాం మనం థాంక్యూ మల్లూ థాంక్యూ వెల్కమ్ నువ్వు నిన్ను పూజమ్మ ఎన్నలైనా ఈ సర్ప్రైజ్ వేటి వర రిలేట్డ్ వచ్చినాము ఇది బైటస్ ఇంత వర్షం పడింది సస్పెషల్ శుచు ధన్యవాదస మితాపు ఫ్రెండ్ సెలెక్ట్ చేస్తుంది అప్పుడు ఒకసారి సోన మీద ప్రాన్ చేసినప్పుడు గోల్డెన్ గ్రీన్ కిబ్బిస్తా అని చెప్పేసి తీసుకొచ్చినప్పుడు అప్పుడు చూస్తూ చూస్తూ ఇక్కడ సెలెక్ట్ చేసింది అన్నట్టు అప్పుడే బబ్బు బర్త్డే వస్తుంది తీసుకుందాము అని అన్నది సరే ఇంకా అదే రోజు తీసుకుందాము అని చెప్పేసి చెప్తే దాకా వెయిట్ చేసింది ఇప్పుడుగా తీసుకుంటుంది అది ఏంటంటే అబ్బాయిలకి సిల్వర్ చైన్ ఉంటే మంచిది అంటారు సో చైన్ తీసుకుందామని చైన్ తీసుకుంటున్నాం సో నామైతే ఇంకా తీసుకుంది గిఫ్ట్

పుడిది తీసుక పోయి కదా ఫస్ట్ చేతిలో జస్టి పెట్టాలి జస్ట్ చేయాలి జస్ట్ చేస్తే ఇచ్చా నువ్వు చాలా కంచరీలో ఉన్నావు బేటూడు తగ్గింది వచ్చేటప్పుడు అయితే వర్షం పడ్డది ఆయన కానీ దాపుదాం దాపోదాం దాని మా అక్కడ మట్టుకుని వచ్చి కదా మాట్లాడే మొన్న మాట్లాడి హ్యాపీయా మీ తమ్ముడికి గు మాకకి అప్పుడు బబ్బు అంటే మా సిస్టం ఉంటుండే అప్పుడు వాళ్ళిద్దరే ఫోన్లలో మాట్లాడుకుంటుండే కదా ఎంత మంచిగా మాట్లాడుకుంటుండే నా అప్పుడు అన్నం తిన్నావా ఏం చేస్తున్నారు మళ్ళీ ఏం చేస్తుంది కదా

గిఫ్ట్ ఏందో ఏం తీసుకున్నానో రెండు ఒకటే ఏది చెప్ప రేపే అన్నీ మనము గిఫ్ట్ తీసుకున్నాము చి నాలుగు అన్నీ రేపేపుతా మీ అందరి తరపు నుంచి కూడా తరపు నుంచి కూడా నేను బాబుకి గిఫ్ట్ తీసుకున్నా సో బుడ్ ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళందరి సైడ్ నుంచి కూడా సో నువ్వు గిఫ్ట్ ఇస్తుంది బాబుకి సో రేపు వీడియో ఏందనేది మేము పోస్ట్ చేస్తాం బుక్ సో స్టేట్ చూస్తున్నాను

సో మీరు కూడా అందరూ బాబుకి విష్ చేయండి హ్యాపీ బర్త్డే చెప్పండి ఇట్లాంటి బర్త్డేస్ ఎన్నో సెలబ్రేట్ చేసుకోవాలి బాబు అది కూడా హ్యాపీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మీరు అందరూ కూడా విస్ చేయండి सो మా సైడ్ నుంచి మన సబ్‌స్క్రైబర్స్ సైడ్స్ అందరం నుంచి బాబు యు షు బీని మోర్ హ్యాపీర్ డేస్ ఆఫ్ ది డే ఎప్పుడూ హ్యాపీ గా ఉండు సో లైఫ్ లో ఇంకా కష్టపు చాలా స్టేజ్ కి చాలా ఎత్తుకి ఎగిరిపో అదే మే వందరం కోరుకుంటాం మా ఫ్యాన్స్ కూడా అదే కోరుకుంటారు ఓకే దన్ బై హ్యాపీ బర్త్ आपने जस्ट व्यक्ति को कॉल किया है ఒక్క నిమిషము హలో हाय मांबू हैप्पी बर्थडे थैंक यू सो मच सोना मम मैंने मैंने बोला हैप्पी टेंथ ऑफ द डे हैप्पी लाइफ और क्या क्या थैंक यू सोना बूस्टर ओह वेरी हैप्पी बर्थडे ओह वेरी हैप्पी बर्थडे ओह वेरी हैप्पी बर्थडे आज पिज़ामा पकड़ के ओके एन्जॉय इट द डे ओके ओके बापू सरे बाबू बाय